M news కి స్వాగతం. మండపేట రైతు బజార్ వద్ద వేంచేసి ఉన్న శ్రీ విజయదుర్గ అమ్మవారి ఆలయం వద్ద శుక్రవారం కావడంతో ఆలయ గురుస్వామి కామరాజు ఆధ్వర్యంలో ఆలయ అర్చకులు పిచ్చుకరాజు అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయం వద్ద దాతల సహకారంతో ఆలయం నాలుగు వందల మందికి అన్నదానం నిర్వహించారు. మండపేట పట్టణం రైతు బజార్ వద్ద వేంచేసి ఉన్న శ్రీ విజయదుర్గ అమ్మవారి ఆలయం వద్ద శుక్రవారం కావడంతో ఆలయ గురుస్వామి కామరాజు పర్యవేక్షణలో ఆలయ అర్చకులు పిచ్చుకరాజు ఆధ్వర్యంలో అమ్మవారికి వేకువజామునే వివిధ అభిషేకాలు, ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు దర్శనం కల్పించారు. భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి అమ్మవారిని దర్శించుకుని పూజలు చేసి తమ మొక్కులు తీర్చుకున్నారు. ఆలయం వద్ద దాతల సహకారంతో ఆలయ గురుస్వామి కామరాజు సమక్షంలో నాలుగు వందల మందికి భారీ అన్న సమారాధన నిర్వహించారు.
దుర్గా భవానీకి, విజయకనక దుర్గమ్మ తల్లికి, విజయకనక దుర్గమ్మ తల్లికి. మాఘమాసము తొలి శుక్రవారము ఈ రోజు ఈ రోజు అమ్మవారి యొక్క సేవంతి పూలతో చక్కగా అలంకారం చేయడం జరిగినది. ఈ రోజు అమ్మవారు సరస్వతి రూపాన్ని అందరికీ దర్శనం జరుగుతున్నది. వచ్చే నెల మూడో తారీఖు అనగా సోమవారం నాడు శ్రీ పంచమి అనగా సరస్వతి దేవి చాలా చక్కగా చిన్నపిల్లలకి అందరికీ కూడా అనుగ్రహిస్తుంది. కాబట్టి సరస్వతి అనుగ్రహం కావాలనుకున్న వారు ఎవరైనా సరే ఆ రోజు చిన్నపిల్లలందరినీ కూడా తీసుకొచ్చి అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు చేయడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరు కూడా అమ్మవారికి దర్శించుకొని విద్యాబుద్ధులు కలగాలని చెప్పి వాళ్ళ పిల్లలకు ఒక అమ్మవారి ముందు పూజ చేయించుకుంటారని మరీ మరీ కోరుతున్నాం. దుర్గా భవానీకి గోవిందా.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.